Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మనో వసుధార మీద అటాక్ ప్లాన్ చేసిన శైలేంద్ర, తిరిగి వచ్చిన రిషి, శైలేంద్రకు దిమ్మ తిరిగేలా షాక్ ఇచ్చిన రిషి, షాక్లో దేవయాని. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే శైలేంద్ర మనో వసుధార మీద అటాక్ చేస్తున్న టైంలో రిషి వచ్చాడా? తిరిగి వచ్చిన రిషి గతం గుర్తుందా? శైలేంద్రకు ఎటువంటి షాక్ ఇవ్వబోతున్నాడు? ఇవన్నీ ఇప్పుడు మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే శైలేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఏం జరుగుతుంది, నేను వేసిన ప్రతి ప్లాన్ కూడా ఎందుకు ఎలా ఫెయిల్ అవుతుంది, అసలు నాకు ఆ డిపిఎస్టీ కాలేజ్ ఎండి పదవి వస్తుందా, ఎంతగా నా సీట్ కోసం పరితపిస్తున్నాను, నాకు మాత్రం ఆ సీట్ మాత్రం అస్సలు దక్కడం లేదు, అసలు ముందు ఈ వస్తారాని లేపేస్తేనే గానీ నాకు ఆ ఎండి సీట్ దక్కేలాగా లేదు, ముందు దీన్ని అసలు అడ్డు తొలగించుకోవాలి, వసుధారని ఎలాగైనా సరే ఆ రిషిగాని పంపించేసినట్లుగా దీన్ని కూడా బూడిద చేయాలి, అప్పుడుగా నాకు ఎండి పదవి వచ్చేస్తుంది అని చెప్పేసి వస్తారని చంపాలి అని చెప్పేసి మొత్తానికి శైలేంద్ర అయితే నిర్ణయించుకుంటాడు. ఇక వెంటనే నిర్ణయించుకున్న శైలేంద్ర తన దగ్గర ఉన్న ఫోన్ తీసుకుని ఇంటి వెనకాల వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. సార్, చాలా రోజులకు గుర్తొచ్చినట్లున్నాను నేను అని చెప్పేసి అవతల వ్యక్తి మాట్లాడడంతో, అవునురా నువ్వు నేను బంధువులు, మరి అస్తమానం ఫోన్ చేసుకుని మాట్లాడడానికి నా డీల్ ఉంటేనే కదా నీకు కాల్ చేసి మాట్లాడేది అని చెప్పేసి శైలేంద్ర అనడంతో, ఎందుకు సార్ అంత సీరియస్ అవుతున్నారు, ఏంటి సార్ ఏంటి ప్లాను, ఎవరినైనా లేపేసేయాలా లేకపోతే కాళ్ళు చేతులు విరక్కొట్టాలని చెప్పేసి అవతల వ్యక్తి శైలేంద్రని అడుగుతూ ఉంటాడు. కాళ్ళు చేతులు కాదురా, ఏకంగా బూడిదే చేయాలని చెప్పేసి శైలేంద్ర అనడంతో ఎవరిని సార్ అని చెప్పేసి అంటాడు. వసుధార నీకు తెలుసు కదా ఆవిడెవరో? ఆ తెలుసు సార్. వసుధార అలానే ఆవిడ పక్కన ఉండే వ్యక్తి వాళ్ళిద్దరిని అని చెప్పేసి శైలేంద్ర అనడంతో, అదేంటి సార్ వస్తారా పక్కన ఉండేది రిషియే కదా అని చెప్పేసి అంటాడు. ఎప్పుడో చనిపోయాడు, మళ్ళీ ఎందుకు ఇప్పుడు వాడి గురించి ప్రస్తావన ఎత్తుతావు, నేను చెప్పింది చెయ్యి అని చెప్పేసి శైలేంద్ర చెప్పడంతో సరే సార్ ఏంటి చెప్పండి అని చెప్పేసి అంటాడు. మనో వసుధార ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎలాగో ఒక చోట ఆగి పెట్రోల్ కొట్టించుకుంటారు కాబట్టి పోయించుకునే దాంట్లో ఒక అగ్గిపుల్ల వేసేసి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ కారు బ్లాస్ట్ అయిపోయి వాళ్ళే చనిపోతారని చెప్పేసి శైలేంద్ర అయితే ప్లాన్ చెప్తాడు. నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, నా ఆశయం నెరవేరుతుందని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉంటాడు. అనుకోకుండా శైలేంద్రను కలవాలి అని చెప్పేసి వచ్చిన ధరణి అయితే అవతల వ్యక్తితో మాట్లాడుతున్న శైలేంద్ర వస్తారని లేపేయాలి అని చెప్పేసి ప్లాన్లు వేయటం ఇవన్నీ కూడా ధరణి వినేస్తుంది. అసలేంటి ఇంత దుర్మార్గానికి ఒడికడుతున్నారా, ఇప్పుడు వస్తారా అని చంపేయాలని చెప్పేసి ఇంత ప్లాన్ వేస్తున్నారని చెప్పేసి ధరణి అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. చివరాఖరికి అసలు ఆ మనోని కూడా చంపడానికి వెనకాడడం లేదు. ఎలాగైనా సరే ముందు వస్తారా అని మనోని కాపాడాలి అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరినీ కూడా చూసుకోకుండా ధరణి ఒక్కసారిగా రిషికి అయితే కాల్ చేస్తుంది. ఎందుకంటే రిషి అసలు ఎక్కడున్నాడో ఏ పరిస్థితిలో ఉన్నాడో అన్ని వివరాలు కూడా ధరణికి తెలుసు, కానీ ఇన్నాళ్ళు ఏమీ తెలియనట్లుగా మౌనంగా ఉంటుంది.
చూసుకుంటానులే వదిన, దీని గురించి మీరు అసలు ఏమీ కంగారు పడకండి అని చెప్పేసి రిషి చెప్పేసరికి వాళ్ళు అనుకున్నట్లుగానే మరుసటి రోజు ప్లాన్ అయితే చేస్తారు. ఇటు మనో వస్తారా ఇద్దరు కూడా కాలేజ్కి అయితే వెళ్తూ ఉంటారు. కాలేజ్ అన్ని కూడా చూసుకున్న తర్వాత రిషిని వెతకడానికి ఇంకా మూడు రోజులు మాత్రమే టైం ఉంది, ఎలాగైనా సరే రిషి సార్ని వెతకాలి అని చెప్పేసి రిషి సార్ని అయితే వెతకడం మొదలు పెడుతూ ఉంటారు వస్తారా మనం ఇద్దరు కూడా. వాళ్ళు ఎప్పుడు కొట్టించే పెట్రోల్ బంకుల్లోనే శైలేంద్రకి సంబంధించిన మనుషులను అయితే పెట్టడం జరుగుతుంది. అంటే ఆ పెట్రోల్ కొట్టే మనిషికి మూత సరిగ్గా వేయొద్దని, రన్నింగ్ లో వచ్చి ఏ అగ్గిపుల్లైనా వేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ రకంగానే శైలేంద్ర ప్లాన్ చేసినట్లుగానే రోజుట్లాగానే అదే పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టిద్దాము అని చెప్పేసి అనుకుంటారు వస్తారా. కాకపోతే డ్రైవర్ అయితే ముందు కొట్టిద్దామని చెప్పేసి అలానే కార్ని డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు. అంటే శైలేంద్ర అయితే స్టార్టింగ్ లో ఉన్న పెట్రోల్ బంక్ నే మనుషులు పెట్టడం జరుగుతుంది. ఇంకా వస్తారా వాళ్ళు రాలేదు అని చెప్పేసి శైలేంద్ర చాలా కంగారుగా కాల్ చేసి అడుగుతూ ఉంటే లేదు సార్ ఇంకా రాలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. రాకపోవడం ఏంట్రా, కాలేజ్ కూడా క్లోజ్ అయిపోయింది, ఈ పాటికి వచ్చేసేయాలి కదా అని చెప్పేసి శైలేంద్ర అయితే టెన్షన్ పడతాడు. వెంటనే ఆ డ్రైవర్ అయితే వసుధారాని మనోని ఇద్దరిని కూడా ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేసేస్తాడు. ఉంది మేము బయటకు వెళ్ళాలి, అప్పుడే ఇంటి దగ్గర డ్రాప్ చేసావేంటి అని చెప్పేసి అనడంతో లేదు సార్ నాకు ఇంకా కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పేసి ఆ డ్రైవర్ అయితే చెప్పడం జరుగుతుంది. సర్లే మేడం వదిలేసేయండి, అతనికి ఏదో పని ఉందంటున్నారు కదా, నా కార్ తెప్పిస్తాను, నా కార్లో మనం వెళ్ళి రిషి సార్ని వెతుకుదామని చెప్పేసి మనం వస్తారా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. పెట్రోల్ బంక్ దగ్గర అయితే శైలేంద్ర అయితే ప్లాన్ చేయడం జరుగుతుందో ఆ పెట్రోల్ బంక్ దగ్గరికి ఆ డ్రైవర్ అయితే వెళ్ళడం జరుగుతుంది. మొహానికి స్కార్ఫ్ కట్టుకుని ఎవరికో తెలియనట్లుగా వస్తాడు. అప్పుడే ఆ వస్తారా అడుగుతుంది కార్లో ఉన్నప్పుడే ఏంటి అసలు మొహానికి స్కార్ఫ్ కట్టుకున్నావు, ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పేసి అనడంతో లేదు మేడం నాకు కొంచెం ఎలర్జీ ఉంది అందుకే ఇలా ఉన్నాను అని చెప్పేసి ఆ డ్రైవర్ చెప్పడంతో వస్తారాకైతే కొంచెం అనుమానంగానే ఉంటుంది. ఎందుకంటే ఆ ప్లేస్ లో డ్రైవర్ గా వచ్చింది ఎవరో కాదు రిషి కాబట్టి. శైలేంద్ర ఏ విధంగా అయితే ప్లాన్ చేసి పెట్రోల్ బంకులో తన మనుషులు పెట్టడం జరుగుతుందో అక్కడికి వచ్చిన రిషి అయితే వాళ్ళందరినీ కూడా చితకబాదటం జరుగుతుంది. వెంటనే ఆ రౌడీలు శైలేంద్రకి అయితే కాల్ చేస్తారు. ఏంటన్నయ్య అని చెప్పేసి యువతల వ్యక్తి మాట్లాడటంతో ఏంట్రా నేను వేసిన ప్లాన్ వర్కౌట్ అయిందా, వాళ్ళు పెట్రోల్ బంక్ లోకి రాగానే మూత సరిగ్గా వేయకుండా అగ్గిపుల్లేసి వాళ్ళిద్దరూ చనిపోయేలాగా చేశారని చెప్పేసి శైలేంద్ర ప్లాన్ మొత్తం చెప్తూ ఉంటాడు. వెంటనే రిషి అయితే చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు అన్నయ్య అని చెప్పేసి అంటాడు. ఎవరు నువ్వు నన్ను అన్నయ్య అని పిలుస్తున్నావేంటి అని అంటూ శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఎవరో కాదు రిషిని, రిషేంద్ర భూషణ్ అని చెప్పేసి అనడంతో శైలేంద్రకైతే దిమ్మ తిరిగిపోతుంది. నువ్వు రిషినా, నిజంగా రిషి అయ్యుండవు, నువ్వు గొంతు మార్చి అలా నటిస్తున్నావు కదని చెప్పేసి శైలేంద్ర అనడంతో గొంతు మార్చి మాట్లాడాల్సిన అవసరం నాకు ఏమాత్రం లేదన్నయ్య, నువ్వు అసలు నా వాయిస్ గుర్తుపట్టలేకపోయావా, ఇక నేను చనిపోయాను తిరిగి రాను అని చెప్పేసి నువ్వు అనుకున్నావా, వసుధారాని అలానే మనోని ఇద్దరిని కూడా చంపడానికి ప్లాన్ చేసావేంటి, నేను అలాంటిదేమీ చేయలేదే, నేనేం ప్లాన్ చేయలేదని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే నటించేస్తూ ఉంటాడు. నా భార్య అయిన వస్తారని చంపాలని ఇంత ప్లాన్ చేస్తావా, నిజానికి అసలు నా కన్నతల్ని చంపేసిన వాళ్ళని నేను కనిపెట్టి వాళ్ళని చంపేంత వరకు నిద్రపోను, అప్పటి వరకు నేను రాను అని చెప్పేసి అనడంతో శైలేంద్రకైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే కాల్ కట్ చేస్తాడు. వెంటనే ముక్కులకైతే కాల్ చేస్తాడు రిషి అయితే. అక్కడున్న రౌడీలందరినీ కూడా ముక్కులకైతే అప్పచెప్పేస్తాడు. ఫోన్ అయితే కానిస్టేబుల్ కి ఇచ్చేస్తాడు రిషి అయితే. మళ్ళీ శైలేంద్ర అదే నెంబర్కి కాల్ చేసేసరికి కానిస్టేబుల్ ఆ ఫోన్ లిఫ్ట్ చేయడంతో ఇక శైలేంద్ర అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా కాల్ కట్ చేస్తాడు.
అదే విషయాన్ని జరిగిన సంఘటన మొత్తాన్ని కూడా ఇంటికి వచ్చిన దేవయానికి చెప్పడంతో దేవయాని అయితే స్టన్ అయిపోతుంది. ఏం నాన్న నువ్వు అసలు ఏం చేసావు, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పేది నిజమా, నువ్వు రిషితో మాట్లాడటం ఏంటి అని చెప్పేసి శైలేంద్ర అనడంతో అవును మమ్మీ, నిజంగానే నేను వాడితో మాట్లాడాను, ఇలా మనోని వస్తారని ఇద్దరిని కూడా చంపేయాలని చెప్పేసి ప్లాన్ చేశాను. వసుధార చేస్తేనే కానీ ఆ ఎండి పదవి నాకు దక్కేలా లేదు, కానీ ఎక్కడి నుంచి వచ్చాడో కానీ రిషి తిరిగి వచ్చేసాడు. ఏ విధంగా నా ప్లాన్ తెలుసుకున్నాడో నాకే అర్థం కావడం లేదు మమ్మీ, తిరిగి వాడు నాకే వార్నింగ్ ఇచ్చాడు. రిషి అయితే తన తల్లిని చంపేసిన వాళ్ళని చంపే వరకు నేను అసలు నిద్రపోను, ఇప్పటి వరకు నేను చావను అని చెప్పేసి నాతోనే ఛాలెంజ్ చేశాడు. ఆ మాటలు వినగానే నాకు చాలా భయం వేసింది మమ్మీ. సరే శైలేంద్ర, ముందు నువ్వు అసలు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండు, ఈ విషయాన్ని అసలు ఎవరికి చెప్పకు, ముఖ్యంగా అసలు మీ నాన్నగారికి అనుమానం వచ్చేలాగా నువ్వు అసలు ప్రవర్తించుకో. రిషి కనుక బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి వస్తారా ఏ విధంగా బలంగా నమ్ముతుందో ఆ వస్తార మాటను మీ డాడీ కూడా అంతే బలంగా నమ్ముతున్నాడు. కాబట్టి మనం ఈ విషయంలో ఎలాంటి అవకాశం కూడా వాళ్ళకి దక్కేలాగా చేయకూడదు. ఇప్పుడు కనుక రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి కొంచెమైనా తెలిసిందా, అసలు రిషిని తిరిగి తీసుకొచ్చే వరకు మీ నాన్న అసలు నిద్రపోడు అంటూ దేవి అని తన ప్లాన్ చెప్పేసరికి శైలేంద్ర వాళ్ళ మమ్మీ మాటలు విని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. దేవి అని శైలేంద్ర ఏమి మాట్లాడకుండా ఏమి ప్లాన్స్ వేయకుండా అలా మౌనంగానే ఉంటూ వస్తారు. ఇటు పక్క వస్తారా మను, అలానే ఫణీంద్ర, మహేంద్ర అందరూ కూడా రిషిని వెతికే ప్రయత్నంలో ఉంటారు. ఇక ఇలా ఈ విషయం తెలుసుకున్న దేవయాని శైలేంద్ర అసలేం చేయాలో తెలియక అయోమయ పరిస్థితులు అలానే ఉండిపోతారు. ఎప్పటికప్పుడు దేవయాని శైలేంద్ర వేసే ప్రతి ప్లాన్ ని కూడా తెలుసుకుంటూ వస్తారని రక్షించుకుంటూ వస్తాడు రిషి అయితే. చూద్దాం మరి రాబోయే మనకు పెద్ద మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుంది అనేది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది మీరు డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.